నిన్న మా రెండు జాతీయ అధ్యక్షులు 2019 దాకా తెలుగుదేశంతో పొత్తు ఉంటుంది అన్నారు. అంటే ఎలక్షన్ అప్పుడు ఏం చేశారు? అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే హెడ్ ఆఫ్ the institution మాట్లాడితే, వ్యవస్థ వాళ్ళు మాట్లాడితే నేను రెస్పాండ్ అవ్వాలి తప్ప ఇండివిజువల్గా ఎవరెవరో ఒక మనిషిని పోలిన మనిషి ఇంకోళ్ళు ఉండరు. వాళ్ళు ఏదో మాట్లాడారని ఇక్కడిదక్కడ అక్కడిదక్కడ అవి మాట్లాడతాం కాదు. ఇది ఏది నిర్ణయించదలుచుకున్నా ఈ పొత్తుల మీద కానీ దీని మీద కానీ మాట్లాడాలంటే మా పార్టీ జాతీయ స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు తీసుకుంటారు. అంతే తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు మాట్లాడినా నేను దయచేసి చెబుతున్నాను, వాళ్ళకున్న పరిస్థితులు, స్థానిక పరిస్థితులను బట్టి ఎవరన్నా మాట్లాడి ఉండొచ్చు. దయచేసి దాన్ని కాదు, క్లియర్గా పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, కేంద్ర పార్టీ అధ్యక్షులు దిశ నిర్దేశించారు. వ్యక్తులు మాట్లాడిన దాని మీద మేము ఎవరూ రియాక్ట్ అవ్వకూడదు. అలాగే 2019 దాకా ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశంతో కలిసి ఉంటామని ప్రకటించారు. Thank you.
దీనికి సంబంధించి చర్చ జరిగే అవకాశం సార్. దీనికి సంబంధించిన చర్చ జరిగే అవకాశం ఉందా?
తెలుగు
ఇప్పుడు కింద స్థాయి నాయకులు ఎప్పుడు పడితే అప్పుడు విభేదాలు వచ్చే విధంగా మాట్లాడుతున్నారు.
అమ్మా అది మనం కూర్చుని నేను ఎప్పుడు చెబుతాను, మనకు అప్పచెప్పిన బాధ్యతలు ఏంటో మనం చేయాలి. కానీ వాళ్ళేదో అన్నారని వీళ్ళేదో అన్నారని ఇవన్నీ అది వ్యక్తిగతంగా మాట్లాడిన దానికి మనం దాన్ని అంత దూరం తీసుకెళ్ళక్కర్లేదు. ఒక మాట అనేసరికి ఎవరో ఒకరు రియాక్ట్ అవుతూ ఉంటారు. నేను నిన్న క్లియర్గా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు చెప్పారు, ఆ హెడ్ ఆఫ్ the institution ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే దాని మీద వీళ్ళు ఎవరైనా అమిత్ షా గారు మాట్లాడితే, లేకపోతే ఇక్కడ హరిబాబు గారు వాళ్ళు మాట్లాడి దానికి ఉంటుంది తప్ప మిగిలిన వాటిని మేము అసలు నేను మొహమాటం లేకుండా చెప్తున్నాను. మనకు అప్పచెప్పిన బాధ్యత మనం ముఖ్యంగా మూడు బాధ్యతలు. ఒకటి, హెల్త్ మినిస్టర్గా రాష్ట్రంలో హెల్త్ డెవలప్ చేయాలి. రెండు, భారతీయ జనతా పార్టీ అవకాశం కల్పించి ఆ పార్టీ విస్తరించాలి. అలాగే కైకలూరు నియోజకవర్గ ప్రజలు నన్ను ఎన్నుకున్నారు కాబట్టి అక్కడ బాధలు తీర్చాలి. మిగిలిన అన్నింటిలో అనవసరంగా తలదూర్చి.
సార్ మీరు.